అరే ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఊరికేలా కూర్చున్నాను సార్.
ఊరికే కూర్చోవాలనుకుంటే హౌరా బ్రిడ్జి మీద కూర్చో, డబ్బులిచ్చి కూర్చోవాలనుకుంటే విక్టోరియా మహల్ ముందు కూర్చో. కాలేజీలో ఏం పనిరా నీకు?
ఇంతకీ మీరెవరు సార్?
మీ సచిన్తో క్రికెట్, సత్తార్తో సరదాలు చాలా ప్రమాదకరం రోయ్.
సత్తార్వి సత్తు దెబ్బలు కాదు, చావు దెబ్బలు.
సత్తార్తో పెట్టుకున్నావంటే చచ్చిపోతావు.
ఇంతకీ సత్తారెవరు సార్?
ఏ చోటా బచ్చా, రిక్షాలో వచ్చాడు కదా అని రౌడీ కాదనుకో. సత్తారంటే ఈయనే.
మీరా?
నేను కళ్ళు మూసి తెరిచేలోపు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అన్నా కళ్ళు తెరవకు, ఇంకా వెళ్ళ.
ఓకే, యహాసే నికాలో. బాగా కొవ్వొచ్చేసిందిరా, చెయ్యాలరా.
ఎక్సర్సైజ్ చేస్తే తగ్గుద్దిలే. సినిమాకి వెళ్తున్నారా? ఏ ఏంటి ఇలా వచ్చావు?
సత్తార్ గారు ఉన్నారా?
అన్న పైన ఉన్నాడు, వెళ్ళు.
ఓకే.
పో పో.
నమస్తే సార్,
ఏంటి బాబు ఇంటికొచ్చావు?
మీతో పర్సనల్గా మాట్లాడాలి, కాస్త సైడ్కి వస్తారా?
సత్తార్ సైడ్కి రాడు, స్ట్రైట్గా మాట్లాడతాడు. మా ఇంట్లో స్త్రీలు అన్ని మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవుతారు.
मैं अंदर जाके कॉफी ले आऊं?
నై ఇదర్ రఖో, దేఖో my rowdyism settlement. చెప్పు. వారం రోజులైంది జిమ్కెళ్ళి, బాడీ బాగా లూజ్ అయిపోయింది. ఏదో తేడాగా ఉందేంటి? ఎంత బాడీ పెట్టుకొని భయపడ్డావేంటి?
మరి నువ్వు భయపెట్టేస్తావు కదా.
అంటే అది రే రామ్, జనరల్గా రోజు అందరూ ఉంటారు కదా సినిమా.
సినిమాకి వెళ్ళారులే. రే, నేనెవరో అమ్మాయికి బీటేస్తే నీకేంట్రా? నీ అక్క, నీ చెల్లె, మరి నీకేంట్రా?
తు అందరు చలో.
मैं नहीं चलूंगी, देखूंगी।
ఓ చూడు, నేను ఇంట్లో పూజలు చేస్తాను, మర్డర్లు చేయను. నువ్వు బయటికెళ్ళు.
అబచ్చా,
రేపు కాలేజీకి వస్తాను కదా, అక్కడ డీటెయిల్డ్గా మాట్లాడుకోవచ్చు కదా.
అక్కడ నేను కొడితే అమ్మాయి ముందు నేను రౌడీని అవుతాను రా. ఇక్కడే వేసేస్తాను. మళ్ళీ వస్తావురా?
ఇంకెవడైనా వస్తాడా?
मैं अंदर चलूं?